Happy birthday, Mourya. Happy, happy birthday. Happy birthday, Mourya. Happy birthday.
Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇప్పుడైతే Mourya బర్త్డేకి chocolates షాపింగ్కి అయితే వెళ్తున్నాం అనమాట. Mourya అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. సో మనమైతే chocolates కొనడానికి స్టూడెంట్స్కి, టీచర్స్కి, అలాగే ఇంటి దగ్గర వాళ్ళకి అందరికీ కొనడానికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. Chocolates and sweets. And అక్కడ ఏమేమి chocolates కొన్నానో అవన్నీ కూడా నేను చూపిస్తాను. సో షాపింగ్ అయితే అయిపోయిందండి. మీకైతే నేను ఇప్పుడు ఏం కొన్నాననేది చూపించేస్తాను. Mourya కోసం అయితే 12th birthday అనమాట. సో అందుకని లాస్ట్ టైం 11th బర్త్డేకి 11 గిఫ్ట్స్ అయితే ఇచ్చాం కదా, ఈసారి 12th బర్త్డేకి గిఫ్ట్స్ అయితే ఇవ్వకుండా 12 types of chocolates, variety of chocolates తెచ్చారనమాట. వాడికి chocolates అంటే చాలా ఇష్టం, బట్ ఎక్కువగా అయితే ఇవ్వను, ఎందుకంటే జలుబు చేసి ఈజీగా కఫం పట్టేసి దగ్గు వచ్చేస్తుంది అనమాట. అందుకని chocolates ఎప్పుడూ ప్రిఫర్ చేయను. బట్ సరే వాడికి ఇష్టం కదా, ఈసారి బర్త్డేకి chocolates ప్లాన్ చేద్దామని చెప్పి 12 టైప్స్ ఆఫ్ chocolates అయితే తెచ్చాను. అనుకోకుండా బిల్లు కూడా 1200 రూపీస్ అయ్యింది. సో 12th birthday 12 chocolates 1200 rupees అనమాట. కోఇన్సిడెన్స్ అయ్యింది అనుకోకుండా. ఆ chocolates మొత్తం కౌంట్ చేస్తే అమౌంట్ అనేది. సో ఇప్పుడు మీకైతే chocolates ఏం తెచ్చాను అనేది చూపించేస్తాను. ఇప్పుడైతే అది ప్యాక్ చేసి మౌర్యాకి ఇవ్వాలి బర్త్డే రోజు మార్నింగ్. సో ఇప్పుడైతే మీకు chocolates అయితే చూపించేస్తాను. ఇది వచ్చేసి Ferrero Rocher. So dark chocolates అనమాట. సో అన్నీ వాడికి ఇష్టమైనవి అయితే తీసుకున్నాము. నెక్స్ట్ స్నీకర్స్, నెక్స్ట్ వచ్చేసి జెమ్స్ ప్యాకెట్, స్కిటిల్స్లో చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి. ఇదైతే మల్టీ ఫ్లేవర్ అనమాట. సో అందుకని చెప్పి తీసుకున్నాం. వాడు ఎప్పటి నుంచో స్కిటిల్స్ అడుగుతున్నాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి Bounty, next Dairy Milk Silk Bubbly, next almond treat, Temptations, Cadbury Temptations. So ఇన్ని chocolates చూసి వాడు ఏం టెంప్ట్ అవుతాడో చూడాలి ఆ రోజు. ఇదే ఫస్ట్ టైం అనమాట ఒకేసారి ఇన్ని chocolates కొనిపెట్టడం మౌర్యాకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి Kit Kat rich chocolate coated wafer, next Galaxy Fusions dark chocolate 70% cocoa, and Amul milk smooth and creamy chocolate, and next Perk, and last but not least వాడికి ఇష్టమైన కిండర్ జాయ్. అండ్ సో ఈ 12 టైప్స్ ఆఫ్ chocolates అయితే తీసుకున్నామన్నమాట Mourya కోసమని. సర్ప్రైజ్గా chocolates ప్లాన్ చేశాను ఈసారి 12th బర్త్డేకి 12 types of chocolates.
Happy birthday, Maurya. Happy, happy birthday.
And అలాగే అనుకోకుండా చెప్పాను కదా, బిల్ కూడా 1200 rupees అయ్యింది.
Happy birthday, Maurya.
భలే అనిపించింది, కోఇన్సిడెన్స్ అయ్యింది అనిపించింది.
Happy birthday. Happy B-Day, Mourya. Happy, happy B-Day. Happy B-Day, Mourya. Oh, yeah.
సో స్కూల్లో పిల్లలకి టీచర్స్కి 5 స్టార్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఇదిగోండి, ఈచ్ బాక్స్కి వచ్చేసి 40 chocolates ఉంటాయి. సో 2 బాక్సెస్ తీసుకున్నాము. అండ్ ఎందుకైనా మంచిదని ఇంకొక 6 chocolates అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. ఈచ్ 5 స్టార్ వచ్చేసి 10 రూపీస్, టోటల్గా 800 రూపీస్ అయితే అయినాయి. అండ్ ఎక్స్ట్రా 2 మంచ్ అయితే తీసుకున్నాను ప్రిన్సిపల్ మేడంకి, జిఎం సార్కి. అండ్ సో ఇది మౌర్య బర్త్డే chocolates షాపింగ్ అయితే. సో మౌర్యకి గిఫ్ట్ ఈ chocolates ఇచ్చిన తర్వాత ఎలా ఫీల్ అవుతాడు అనేది మనం వీడియోలో చూడాలి. సో ఇప్పుడైతే ఈ chocolates అన్నీ ఒక ట్రేలో పెట్టేసి ప్యాకింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను అనమాట. సో చూడండి, ఈ విధంగా అయితే ప్యాక్ చేస్తున్నాను నేను. అండ్ ఇది ముందు రోజు చేస్తున్నాను అనమాట ఈ షాపింగ్ అండ్ ప్యాకింగ్ అంతా కూడా. ఇదేమీ కూడా మౌర్యాకి తెలీదు. సో బర్త్డే రోజు మార్నింగ్ ఇదైతే సర్ప్రైజ్గా నిద్రలేపి ఇద్దామన్నమాట. సో దీని మీద అయితే ఇలాగా ప్యాక్ చేసేసి అండ్ దీన్ని అయితే ఇక్కడ కింద ప్లాస్టర్ వేసేద్దాం అనుకుంటున్నాను. వేసిన తర్వాత మీకైతే నేను చూపిస్తాను. సో ఇట్లా అయితే ప్యాక్ చేసేసాను నేను. వెనక మొత్తం ఇలా ప్లాస్టర్స్ అయితే వేసేసాను అనమాట ట్రేకి. సో ఇదైతే మౌర్యాకి ఇవ్వాలి. సో వాడి రియాక్షన్ ఎలా ఉంటుంది అనేది రేపు మార్నింగ్ మనం నిద్రలేపి చూద్దాము. ఏ మౌర్య, 6 అయింది లేకమ్మా. Happy birthday to you, many many more happy returns of the day. ఇవాళ స్కూల్ ఉంది. ప్రతిసారి నువ్వు స్కూల్కి వెళ్ళావు కదా, కానీ ఈసారి FA1 exams ఉన్నాయి కాబట్టి వెళ్ళాలి. నీకు surprise gift.
ఏంటది?
నీ 12th birthday కదా ఇప్పుడు. సో నీకు 12 గిఫ్ట్స్ అయితే ప్లాన్ చేశాను. ఇదిగో. ఓకే, ఇప్పుడు అది ఓపెన్ చేసే ముందు ఆల్రెడీ నీకు డ్రెస్ అయితే తెలుసు కదా. సో అది నీకు తెలియకుండా ఇంకా 2 అయితే పర్చేస్ చేశా. ఈ షూ పర్చేస్ చేశా నీకు.
Wow, royal touch.
బాగుందా?
ముసలేసుకుని
ఇప్పుడు కాదు, తర్వాత మంచమే పెట్టకూడదు కొత్త చెప్పులైనా సరే. నెక్స్ట్ క్రాక్స్, ఇదిగో క్రాక్స్ అడుగుతున్నావు కదా.
నా ఫేవరెట్.
ఎస్, బ్లూ కలర్ అది కూడా.
యాడన్స్ కూడా ఇచ్చారా?
ఎస్. సో రెండు నచ్చినాయా?
ఈ షూస్ ఇది మాత్రం నా ఫేవరెట్.
ఇవాళ ఈ డ్రెస్సును ఈ షూస్
మ్యాచింగ్
స్కూల్కి వేసుకెళ్ళిపో. క్రాక్స్ ఏమో డైలీ వేర్, సైకిల్ తొక్కేటప్పుడు.
మామూలు ఆడుకోవడానికి వెళ్తాయి కదా.
ఓకే, ఇప్పుడు అవి పక్కన పెట్టేసి గిఫ్ట్ ఓపెన్ చేయి.
కత్తందుకో అమ్మా.
ఏంటి కత్తి అందుకో జానకి లాగా కత్తి అందుకో అమ్మనా. సరే ఓపెన్ చేయి. ఇప్పుడు నువ్వు ఎగ్జైట్ అవుతావు అనుకుంటున్నాను నేనైతే. చూడాలి మౌర్య ఎక్సైట్మెంట్ అయితే చూడాలి ఇప్పుడు.
చూడాలని ఉందా?
రెడీ, 1 2 3.
You are over excited I think. Shock అయ్యావా ఇన్ని chocolates చూసి?
కింద ఇవన్నీ నేను ఎప్పటి నుంచి అడుగుతున్నా కొనమని. ఇవన్నీ స్కిటిల్స్ ఒరిజినలా?
Yes yes
నాకు స్కిటిల్స్ చాలా ఇష్టం, కానీ ఎప్పుడు నాకు దొరకలేదు. కానీ ఫైనల్గా ఇప్పుడు ఇంకా ఏమేమి chocolates ఉన్నాయి? కిండర్ జాయ్, జేమ్స్, ఇది expensive chocolate,
yes, dark chocolate.
dark chocolate, Perk, Snickers, berry whip flavour, Dairy Milk Silk bubble.
Yes,
First time నేను ఎంత డైరీ మిల్క్ సిల్క్,
ఎంతో కొంత.
ఫస్ట్ టైం నేను డైరీ మిల్క్ సిల్క్ చూడ్డం. బౌంటీ, ఇది Kit Kat rich coated wafer.
Yes
ఇంకా చాలా ఉన్నాయి. గ్యాలక్సీ డార్క్ చాక్లెట్, ఇదే ప్యూర్ డార్క్ చాక్లెట్ అనమాట.
yes
70% cocoa. Almond treat from Cadbury. Hershey's, ఓ ఇది హర్షీస్ కాదు. Amul milk chocolate, smooth and creamy.
yes.
నా జీవితంలో ఎప్పుడు
Happy birthday Mourya. A happy birthday.
Dairy Milk.
Are you happy?
ఇవి నేను నా జీవితంలో చూస్తున్న ఎక్స్పెన్సివ్ చాక్లెట్ స్కిటిల్స్, అది కూడా ఒరిజినల్.
ఓకే, ఇంక ఇప్పుడైతే స్కూల్కి రెడీ అయిపోవాలి. ఆ chocolates అన్నీ పక్కన పెట్టేసాయి, ఓకేనా?
నిన్న కూడా ఏదో ఒకటి తిన్నా.
తర్వాత ఓకేనా? So are you happy?
Yes, full full happy.
ఇక్కడ చూసి చెప్పు. Okay, let's go to the school.
అవును.